ఈ రోజున ప్రత్యేకంగా 45వ కీర్తన 2వ వచనం, మొదటి వచనం నుండి చదువుకుందాము. రెండవ వచనంలో ఆఖరి మాట ప్రాముఖ్యమైనది. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది. నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను. నా నాలుక త్వరగా రాయువాని కలము వలె నున్నది. నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు. నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. దేవుడు ఎప్పుడు ఆశీర్వదించేటటువంటి వాడే. దేవుడు ఎప్పుడు కూడా ఆయన మనల్ని శపించేవాడు కాదు. శాపం అనేది పాత నిబంధన కాలంలో ఉండేది. ఆయన ఆశీర్వదించేవాడు, శపించేవాడు. అయితే క్రొత్త నిబంధనకు వచ్చిన తరువాత మనందరి శాపాలు, మనందరి పాపాలు, మనందరి దోషములు, మనందరి అపరాధాలు ఆయన భరించాడు. ఇప్పుడు ప్రభు మనల్ని శపించాడు, ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వదించే ఆశీర్వాదానికి తగినట్టుగా మనం జీవించాలి. ఇక్కడ భక్తుడు ఏమంటాడంటే, భక్తులంటే కోరహు కుమారులు. నేను గతంలో వీరిని గురించి చెప్పుంటాను. కోరహు అనేటటువంటి ఆయన మోషే పినతండ్రి కొడుకు. మోషే కోరహు ఇద్దరు అన్నదమ్ములు, దాయాదులు. ఆ కోరహుకు పుట్టిన కుమారులే వీరు ఈ గద్యాన్ని రచించారు, ఈ పుస్తకాన్ని అంటే ఈ కీర్తనను రచించారు. ఈ కీర్తన వారు రచించిన విధానము చాలా గొప్పది. వారంటున్నారు, ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది అని. అప్పుడప్పుడు మనం అంటాం, నేను చాలా సంతోషంగా ఉన్నానని. కారణం ఏమిటి అంటే, నేను పాస్ అయ్యాను, నేను చాలా సంతోషంగా ఉన్నాను. కారణం ఏమిటి అంటే నా జీతం పెరిగింది. చాలా సంతోషంగా ఉన్నాను. కారణం ఏమిటి అంటే నాకు ఒక మగబిడ్డ పుట్టాడు. అంటే కొన్ని కార్యాలు మన జీవితంలో జరిగినప్పుడు మన హృదయం బాగా సంతోషంతో ఉప్పొంగుతూ ఉంటుంది. ఇక్కడ భక్తుడు అంటాడు, ఒక దివ్యమైన సంగతి, ఆ దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది. నేను రాజును గురించి రచించిన దానిని పలుకుతాను. అంటే రాజంటే దావీదు గారు కాదు, లేకపోతే మోషే దినాలలో ఇశ్రాయేలు ప్రజలకు రాజులు లేరు.
ఇజ్రాయేలు ప్రజలకు ఆ రోజున దేవుడైన రాజైన యెహోవానే. కాబట్టి వాళ్ళు చెప్పిన మాట, రాజును గూర్చి నేను రచించిన దాన్ని పలుకుతాను. ఏ రాజు అని అడిగితే యేసు ప్రభుల వారు, యెహోవా మాకు దేవుడు, యెహోవా మాకు రాజు. ఆయన మాకు దేవుడు, ఆయన మాకు రాజు. మా మీదకి వచ్చే శత్రువులను ఎదుర్కోవటానికి ఆయన దేవుడుగా రాజుగా పనిచేస్తాడు. ఆయన మాకు రాజు. ఆయనను గూర్చి ఒక సంగతి నేను రచించాను, దాన్ని పలుకుతాను. ఏమంటే, ఆ భక్తుడు మాట్లాడిన మాట, నా నాలుక త్వరగా రాయు అని కలము వలె ఉన్నది అని అంటాడు. దేవుని పిల్లలు గమనించాల్సింది, నాలుకకు చాలా గుణాలు ఉన్నాయి. మాట్లాడే స్వభావం నాలుకకుంది. అయితే మాట్లాడే స్వభావం నాలుకకు లేదు. మన నాభిలో నుండి వచ్చే శబ్దాన్ని, మన ఆలోచనలు, మన తలంపులను బట్టి ఆ శబ్దాన్ని నాలుక మాట్లాడుతూ ఉంటుంది. ఆ నాలుక దాన్ని తిప్పుతూ ఉంటుంది. దాన్ని ఏమనొచ్చు అంటే, మనలో పుట్టిన భావోద్రేకములను వ్యక్తపరచు పదార్థమును నాలుక అని అందురు అని అంటారు. మనలో పుట్టే భావోద్రేకాలు, అమ్మా అని పిలవాలి, దానికి ఆ భావాన్ని వ్యక్తపరిచే పదార్థమే నాలుక. నాయనా అని పిలవాలి, ఆ భావాన్ని వ్యక్తపరిచే పదార్థమే నాలుక. ఒక ప్రేమతో పలికే పలుకు కూడా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని పలికే పలుకు కూడా ఆ భావాన్ని వ్యక్తపరిచే పదార్థమే నాలుక. ఒకరిని ద్వేషించే ఆ మాటని కూడా, నేను నిన్ను ద్వేషిస్తున్నాను, నీ మీద నాకు కోపముంది అని మనలో ఉన్న భావాన్ని వ్యక్తపరిచే పదార్థమే నాలుక. నాలుక స్వంతంగా తానేమీ చేయలేదు. మన ఆలోచనలు, మన హృదయ తలంపులు, వీటిని బట్టి ఆ భావాన్ని వ్యక్తపరచటానికి నాలుక ఉపయోగపడుతూ ఉంటుంది. అయితే ఈ నాలుకని భక్తుడు కోరహు కుమారులేమంటారంటే, నా నాలుక త్వరగా రాయువాని కలము వలె ఉన్నది అని అంటాడు. దానిని కలము అని అంటాడు. కలము అనేది గతంలో ఉండేది. కొంతకాలమైన తర్వాత పెన్ అని అన్నారు. ఇప్పుడు కొంతకాలమైన తర్వాత దాన్ని బాల్ పెన్ అని వాడుతూ ఉన్నాం. పూర్వము మన పెద్దలంతా కూడా సిరాని బుడ్డీలో తీసుకొని ఎర్ర ఇంకు, బ్లూ ఇంకు తీసుకొని కలం అద్ది వాళ్ళు రాసేటటువంటి వారు. ఆ పూర్వం వాళ్ళు డాక్యుమెంట్స్ కానీ ఉత్తరాలు కానీ రాసేవారు. అయితే ఇప్పుడు పెన్ను, తర్వాత బాల్ పెన్ను ఇవన్నీ కూడా వచ్చేసాయి. ముందుకు ఇంకా ఏమొస్తాయో తెలీదు. అయితే బైబిల్లో భక్తుడు అంటాడు, నా నాలుక త్వరగా రాయువాని కలం వలె ఉంది అంటాడు. ఇది బాగా గమనించాలి. నాలుక కలమైతే దేని మీదనో ఒక దాని మీద రాయాలి. మన దగ్గర పెన్ను ఉంటే ఏదో పేపర్ మీద రాస్తాం. మన దగ్గర పెన్సిల్ ఉంటే కూడా ఏదో ఒక దగ్గర రాస్తాం. మన దగ్గర చాక్ పీస్ ఉంటే బోర్డు మీద రాస్తాం. ఈ రీతిగా వస్తువును బట్టి రాసే స్థలాన్ని మనం నిర్ణయించవచ్చు. నా నాలుక త్వరగా రాయు అని కలము అని అన్నాడు కాబట్టి ఎక్కడ రాస్తుంది ఇది అని అంటే Jeremiah 17వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుంటే ప్రవక్త Jeremiah గారు చాలా స్పష్టంగా చెప్తారు. యూదా పాపము ఇనుప గంటముతోనూ వజ్రపు కొనతోనూ లిఖింపబడి ఉన్నది. అది వజ్రపు మొనతో లిఖింపబడి ఉన్నది. అది వారి హృదయమనడి పలకల మీదను చెక్కబడి ఉన్నది. మీ బలిపీఠముల కొమ్ముల మీదను చెక్కబడి ఉన్నది అని అంటాడు. యూదా పాపం, యూదా అనగా స్తుతి అని అర్థం. మనం స్తుతించేటటువంటి వారం. ఆ యూదాలు మనమే. మనము స్తుతించే వారం. స్తుతించేటటువంటి మనము, దేవుని స్తుతించే మనము, మన నాలుక హృదయం అనే పలక మీద త్వరగా రాసే కలంలాగా పనిచేస్తుంది. ఈ విషయాన్ని గమనించాలి. నీవు చాటున ఎవరినైనా దూషించిన సమాచారం కూడా హృదయం అనే పలక మీద రాసేస్తుంది. అది ఎట్లా రాస్తుందంటే వజ్రపు కొనతో రాసినట్టుగా, ఇనుప గంటంతో రాసినట్టుగా నీ పలక మీద నీ నాలుక రాసేస్తుంది. భర్త గురించి భార్య మాట్లాడే మాట కానీ, భార్య గురించి భర్త మాట్లాడే మాట కానీ, తల్లిదండ్రుల గురించి పిల్లలు మాట్లాడే మాటలు కానీ, లేక మన శత్రువుల గురించి మనం మాట్లాడే మాటలు కానీ, మన మిత్రులను గురించి చాటున మనం మాట్లాడే మాటలు కానీ మాట్లాడి మనం వెళ్ళిపోతూ ఉంటాం. నువ్వు మాట్లాడే ప్రతి మాట నీ నాలుక హృదయం అనే పలక మీద రాస్తూ ఉంటుంది. ఆ హృదయం అనే పలక మీద రాస్తే ఆ హృదయం అనే పలక మీద దేవుడు ఇంకొకటి రాయాలి అనుకుంటాడు. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇస్తాను. ఎక్కడుంది అది? యెహెజ్కేలు. నూతన హృదయము నీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను. రాతి గుండె మీలో నుండి తీసివేసి, ఇక్కడి దాకా బాగుంది, నూతన హృదయం మీకు ఇస్తాను, నూతన స్వభావాన్ని కూడా మీకు కలుగజేస్తాను. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇస్తాను. నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించు వారిని గాను, నా విధులను గైకొను వారిని గాను మిమ్మును చేసేదను. నా ఆత్మను మీ అందు ఉంచి నా కట్టడలను అనుసరించు వారిని గాను, నా విధులను గైకొను వారిని గాను నేను మిమ్మల్ని చేస్తానని చెప్పాడు. దేవుడు తన ఆత్మను మన యందు ఉంచి కట్టడలు, విధులు మన హృదయం మీద రాస్తూ ఉంటాడు. ఆయన వాటిని రాయాలంటే మన హృదయం మీద మన నాలుక మనం చేసిన తప్పులు రాయకూడదు. మనం మాట్లాడే తప్పు మాటల అన్నీ కూడాను మన హృదయం మీద రాస్తూ ఉంటే మనం అడగచ్చు, ఎప్పటి నుండి రాస్తాడవి అని. దేవుని మనం స్తుతించడం ప్రారంభించినప్పటి నుండి అవి రాయబడుతూ ఉంటాయి. అయితే దేవుడు ఆ రాతి గుండెను, ఈ రాతి పలకను తీసివేసి మెత్తని మాంసపు గుండెను ఇస్తాడు. రాతి గుండె తీసివేసిన తరువాత నూతన హృదయమును, నూతన స్వభావమును కూడా కలగజేస్తాను అని చెప్పాడు. అంటే ఒక వ్యక్తిలో రాతి గుండె తీసివేసిన తరువాత నూతన హృదయము, నూతన స్వభావం కూడా మారుతుంది. పాత స్వభావము ఉండదు. ఓ క్రొత్త స్వభావం మనలో ప్రారంభమవుతుంది. ఆ స్వభావం ఎలాంటిదంటే దైవీకమైంది. ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు మనలో ఉంచిన ఆత్మ స్వభావం మనం కలిగి ఉంటాం. ముందు శరీర సంబంధమైన స్వభావంతో కోపాలు, ఉద్రేకాలు, లేక ఇంకా ఆవేశాలు, పగ, ద్వేషాలు, అసూయ, ఇటువంటి స్వభావాలు మనకుండేవి. అందుకని దేవుడు వాటిని తీసివేయటానికి మనలో ఉన్న రాతి గుండెను తీసివేసి మెత్తని మాంసపు గుండెను ఉంచి తన ఆత్మను దాని మీద ఉంచి ఆ హృదయం అనే పలక మీద ఆయన ఆజ్ఞల్ని, విధులను, కట్టడలను రాస్తాడు. ఇప్పుడు అందులో ఆ విధంగా నూతన హృదయంతో పాటు నూతన స్వభావం, ఆయన కట్టడలు ఏవైతే రాశాడో, ఆయన ఆజ్ఞలు ఏవైతే రాశాడో, ఆయన విధులు ఏదైతే రాశాడో వాటిని బట్టి మనం మాట్లాడుతూ ఉంటాం.
వాటిని బట్టి మనము జీవిస్తూ మన జీవన స్వభావం, జీవిత శైలి ఉంటుంది. స్వభావం పూర్తిగా క్రొత్తదైపోతుంది. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. లేదు, మనలో రాతి గుండె ఉంటే ఖచ్చితంగా ఈ నాలుక ఆ రాతి గుండె మీద మనం చేసిన పాపాలన్నీ కూడా రాస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఆలోచించాలి, నాలో నా నాలుక త్వరగా రాయు అని కలం వలె నా హృదయం అనే పలక మీద పాపాలు రాస్తూ ఉందా? ఈ రాతి పలకని, పాపాలతో నింపబడిన ఈ రాతి పలకని దేవుడు తీసివేసి క్రొత్త మాంసపు గుండెనిచ్చి ఆయన ఆత్మనందులో ఉంచి ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు అందులో రాశాడా? ఇప్పుడు నా స్వభావం మారిందా, లేక పాత స్వభావమే నాలో ఉందా అనే ఆలోచన మనకు రావాలి. ఆ రీతిగా మన జీవితంలో ఒక మార్పు అనేది లేకపోతే దానివల్ల ప్రయోజనం లేదు. మనం ఎంతకాలం బ్రతుకుతామో తెలియదు. అయితే బ్రతికిన దినాలలో మనము మారాలి. ఈ రాతి గుండె పూర్తిగా పోవాలి, దాని స్వభావాలు కూడా పోవాలి.